చిటికెడు పసుపుతో ఇలా చేస్తే మీ సంపద పెరుగుతుంది. మన ఇళ్లల్లో పసుపును అత్యంత శుభప్రదమైనదిగా భావిస్తారు. మన ఇళ్లల్లో పసుపును ప్రతి శుభకార్యంలోనూ వాడుకుంటాం. పూజలు చేసే క్రమంలో కూడా పసుపును దోష నివారణకు ఉపయోగిస్తాం. జీవితంలో మనకు ఎదురయ్యే దోషాల నుంచి పసుపు కాపాడుతుంది. పసుపుతో ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుందో అని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైనా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పెరిగితే పరిష్కారం కోసం ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో పసుపు వేసి ఆ నీటిని ఇంటిలో చల్లుకోవాలి. అంతేకాదు, ఇంటి ముందు ప్రధాన ద్వారం వద్ద ఈశాన్య దిశలో ఆ రాగి చెంబులో పసుపు నీళ్లు పోసి అందులో ఒక పువ్వు వేసి ఉంచండి. ఇలా చేయడం వలన ఇంట్లో సభ్యులకు శుభం కలుగుతుందని నమ్మకం. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీటిని చల్లడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని విశ్వాసం. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపుతో స్వస్తిక్ చిహ్నాన్ని వెయ్యండి. ఇలా చేయడం వలన ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారని విశ్వాసం. అంతేకాదు, వాస్తు దోషాలు కూడా నయమవుతాయి. పసుపు, స్వస్తిక్ రెండూ పవిత్రమైనవిగా పరిగణించబడుతున్నాయి. ఈ నేపథ్యంలో లక్ష్మీదేవిని సంతోషపడుతుందని విశ్వాసం. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఎల్లప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే మీరు గురువారం రోజున 5 పసుపు కొమ్ములను తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీరు డబ్బు పెట్టే స్థలంలో ఉంచండి. ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీదేవి మీపై డబ్బు వర్షం కురిపిస్తుంది. ప్రతి నెల ఈ పసుపు మూటను పవిత్ర స్థలంలో పాతిపెట్టండి. మీకు ఉన్న సమస్యల నుంచి బయటపడటానికి మీ పర్సులో పసుపు కొమ్ము కానీ పసుపు ముద్దని కానీ ఉంచుకుంటే మంచిదని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. పసుపును పర్సులో పెట్టుకోవడం వల్ల అనేక రకాల దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే మన ఇళ్లల్లో డబ్బు దాచుకునే చోట పసుపు కొమ్ముని పసుపు ఉంచుకోవడం వల్ల మనకు ఎంతో మంచిది. వాస్తు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురువారం పసుపు కొనడం, ఉపయోగించడం శుభప్రదంగా పరిగణిస్తారు. అయితే గురువారం రోజు పసుపు ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల భవితవ్యం పాడైపోయి పేదవాడిగా మారుతాడు. కాబట్టి గురువారం రోజు ఇతరులకు పసుపు ఇవ్వడం వీలైనంత వరకు మానుకోవాలి. మీకు ఉన్న అన్ని రకాల ఆటంకాలు తొలగిపోవడానికి శివపార్వతులను పూజించి ముత్తైదువులకు పసుపు, కుంకుమల సహా మంగళకరమైన వస్తువులను వాయనంగా సమర్పించాలి. ఏదైనా శుక్లపక్ష అష్టమి నాడు సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి తూర్పు ముఖంగా కూర్చొని లక్ష్మీదేవిని పూజించండి. పూజలో ఏదైనా పసుపు పువ్వును ఉంచండి. లక్ష్మీదేవిని పూజించిన తర్వాత ఆ పసుపు పువ్వును మీ అల్మారాల్లో ఉంచండి. ఈ రెమెడీతో మీ కెరీర్ చాలా త్వరగా పురోగమిస్తుంది. మీరు గురువారం ఏదైనా మంచి పని మీద వెళ్తున్నట్లయితే వినాయకుడికి పసుపును పూసి కుంకుమతో బొట్లు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ పనుల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి గురువారం నాడు బ్రాహ్మణులకు శనగపప్పు, పసుపు వస్త్రాలు మరియు శనగపిండి లడ్డులను దానం చేయండి. ఇలా చేయడం ద్వారా ఆగిపోయిన పనులు జరగడం ప్రారంభమవుతాయి. పసుపు కొమ్ములను 3 తీసుకొని పసుపు వస్త్రంలో మూట కట్టాలి. ఆ మూటను పెళ్లి కాని వారు తమ జోబులో కానీ పర్సులో కానీ ఉంచుకోవడం వల్ల వారికి ఎటువంటి ఆటంకాలు ఎదురు కాకుండా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పెళ్లి సంబంధాలు తొందరగా సెట్ అవుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. కుజదోషం ఉన్నవారికి వివాహ విషయంలో అడ్డంకులు వస్తాయి. మీకు కుజదోషం తొలగిపోవాలంటే 7 శనివారాల పాటు మీ ఇష్టదైవానికి పూజలు నిర్వహించి 7వ శనివారం రోజు పసుపు వస్త్రాలను, పసుపు రంగు పూలను, పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం వల్ల కుజదోషాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమ పొరపాటున చేజారితే భూదేవి తల్లికి పూజ చేసినట్టేనట. ఇక నుంచి ఎప్పుడైనా పసుపు కుంకుమలు కింద పడితే కీడు జరుగుతుందేమో అని భావిస్తూ భయపడకుండా పూజ చేసినట్టుగా భావించి భూదేవికి నమస్కరించాలి. అంతా నీదయే తల్లి అంటూ వేడుకోవాలి. పసుపుతో ఎలా చేస్తే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు పెరుగుతాయో ఈ వీడియోలో చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.